తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇంకొక ప్రధానమైన ఎపిసోడ్ తెర మీదకి వచ్చిందండి. ఏంది అంటే తెలంగాణ ప్రాంతంలో ఇప్పటి వరకు నేను మళ్ళొక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తున్నా, మీ అందరికీ ఇది తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో వాస్తవాలని చెప్తూ ప్రజల ముందు నిలుసుంటున్న YRTV news channel Ranjith అనబడే నాకు నానా రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారో అది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. కానీ నేనేమంటున్నానంటే ప్రశ్నించే వ్యక్తుల పక్క పక్షాన, ప్రశ్నించే వ్యక్తులు ప్రశ్నించే గొంతుకల పక్షాన ప్రజలు ఎప్పుడు కూడా నిలబడతారనే నమ్మకం. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ తెలంగాణలో మన అందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల Revanth రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి నేటికి సరిగ్గా అరవై ఒకటోసారి ఢిల్లీకి బయలుదేరుతుండు Revanth రెడ్డి. రేపు జరిగే ఇవాళ జరిగే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో పాల్గొంటాను. తెలంగాణ రాష్ట్రానికి గీ నిధులు కావాలి, తెలంగాణ రాష్ట్రానికి గీ అభివృద్ధి కావాలి, తెలంగాణ రాష్ట్రానికి గిది కావాలి గది కావాలని ఎప్పుడు కేంద్రం ముందు ప్రపోజల్ పెట్టి వాటిని తీసుకొచ్చి ఇక్కడ అమలు చేసిన దాఖలా లేదు. యూరియా విషయంలో రైతులు ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ తెలిసిన విషయంలో దానికి సంబంధించి ఒక యాప్ను తీసుకొచ్చాను. అరే యాప్లు తీసుకొస్తావు సరే, నేను యాప్లో బుక్ చేస్తా, యాప్లో బుక్ చేస్తే మళ్ళీ నేను ఎక్కడికి పోవాలి? ఏది ఆన్లైన్లో ఇట్లా బుక్ చేయాలో ఫోన్ల నుండి లేదా కంప్యూటర్ సిస్టమ్ డబేలు అని ఒక యూరియా బస్తా పడుతుందా? మళ్ళా గోదాం దగ్గరికి పోవాల్సిందే కదా. లేకపోతే యాప్లో బుక్ చేస్తే వాళ్ళు తీసుకొచ్చేమన్నా స్విగ్గీ, జొమాటో, జెప్టో లెక్క వాళ్ళు ఏమన్నా, లేకపోతే ఇతరత్ర యాప్ల లెక్క వాళ్ళ ఇంటికి ఏమన్నా తీసుకొచ్చిస్తారా? లేదు కదా. మళ్ళీ అక్కడ బారులు తీరాల్సిందే కదా. యాప్లు తీసుకొచ్చిన విజయవంతమైంది పైలట్ ప్రాజెక్ట్ ఎవనికి చెప్తున్నారు, ఏంది చెప్తున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ప్రజలకు చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు? అరవై ఒకటోసారి ఢిల్లీకి పోతున్న ముఖ్యమంత్రి ఎనుముల Revanth రెడ్డి గారు మా తెలంగాణ రైతాంగం ప్ర కష్టాలు ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు? మీకు కేంద్రం సపోర్ట్ చేస్తుందా, సపోర్ట్ చేయట్లేదా, బ్యాక్ ఎండ్ ఉందా లేదా, మీరు ఆర్ఎస్ఎస్లో పనిచేసిల్లా లేదా, మీరు ఏం చేసిల్లు అని మేము అడగట్లే. మా తెలంగాణ ప్రాంత ప్రజలు రైతన్నలు కన్నీరు పాలవుతూ అవస్థలు పడుతున్నారు కదా, మరి వాళ్ళ సంగతి ఏందని అడుగుతున్నాం, వాళ్ళ కష్టాలు ఏందని అడుగుతున్నాం, వాళ్ళ బాధలు ఏందని అడుగుతున్నాం. మరి వాళ్ళకి ఎప్పుడు న్యాయం చేస్తారు? అది లేదు. ఇక దాంతోపాటు ఇంకొక అంశాన్ని చెప్పాలి మీకు. మన Ponguleti Srinivas Reddy, ఈ పేరు పెద్దగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. Ponguleti Srinivas Reddy కి సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకులు అంటే మంత్రి Ponguleti Srinivas Reddy పై అధిష్టానానికి ఫిర్యాదు చేసిలు ఉమ్మడి ఖమ్మం జిల్లా నేతలు. పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థులకు సహకరించకుండా మంత్రి Ponguleti Srinivas Reddy రెబల్స్ను ప్రత్యర్థులను గెలిపించాడని ఆరోపించిర్రు అక్కడి కాంగ్రెస్ నేతలు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పోలీసులు కొంతమంది అధికారులు మంత్రి Ponguleti వైపు ఉండి తమకు సహకరించడం లేదని Revanth రెడ్డి, భట్టి విక్రమార్క కూడా కూడా ఇద్దరికీ ఫిర్యాదు చేసిరు.
అంటే తన సైన్యాన్ని పెంచుకోవడానికి, తన వ్యక్తిగత సామర్థ్య ఏది వ్యక్తిగతంగా ఉండే తన యొక్క నమ్మకస్తులను, దాంతో పాటుగా రేపు భవిష్యత్తులో Revanth రెడ్డికి ఏక్నాథ్ షిండేగా మారేది కూడా Ponguleti Srinivas Reddy. మీరు అనుకుంటున్నారేమో రాష్ట్ర రాజకీయాలలో తెలంగాణలో Ponguleti Srinivas Reddyకి, మన Revanth రెడ్డికి Ponguleti Srinivas Reddy అనేటాయనే పూర్తి స్థాయిలో కూడా ఏక్నాథ్ షిండే రూపంలో అవుతాడు. ఈ తెలంగాణలో రాజకీయ పరిస్థితులు అవే ఉంటాయి. నా అంచనా ప్రకారం అయితే నా అంచనా ప్రకారం తెలంగాణలో కొంతమంది విశ్లేషకుల వాదన లేదా ప్రజా సంఘాలు లేకపోతే కొంతమంది మేధావుల వాదనను చూసుకుంటే ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఒకవేళ రెండు వేల ఇరవై ఆరు లేదా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో పూర్తి స్థాయిలో కూడా Ponguleti Srinivas Reddyకి సంబంధించి ఈయన Revanth సర్కారు మీద పూర్తి స్థాయిలో కూడా తిరుగుబాటు బాహుటా ఎగరవేసే అవకాశం ఉంది. ఇక్కడ ప్రభుత్వం పడిపోతే ముందస్తు ఎన్నికలలో భాగంగా ఉత్తరప్రదేశ్కు సంబంధించిన ఎన్నికలు ఎట్లయితే ఉన్నాయో అట్లా ముందస్తు ఎన్నికలలో పోయి ప్రభుత్వం పతనం దిశగా కూడా అడుగులు వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఖమ్మం, నల్గొండ జిల్లాలో ఇప్పటికే నా వర్గానికి సంబంధించిన చాలామంది ఎమ్మెల్యేలను గెలిపించిన అని చెప్పుకుంటున్నాడు కదా. ఆ వర్గంతోనే Revanth రెడ్డి మీద తిరుగుబాటు బాహుటా ఎగరవేసి ఏక్నాథ్ షిండేగా మారే అవకాశం కూడా Ponguleti రూపంలోనే కనబడుతుందంటూ రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఎప్పటికైనా Revanth రెడ్డికి ఏకు మేకులా మారేది Ponguleti Srinivas Reddy. ఎప్పటికైనా ఏకు మేకులా మారేది Ponguleti Srinivas Reddy కాబట్టి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా జరిగే అంశం ఇదే కాబట్టి ఎప్పటికైనా ఏదైనా ఒకటే అంశం తెర మీదకి వస్తుంది. దీంతో పాటు ఇది జరిగే ప్రతి అంశం కూడా ఇట్లనే అయిపోతుంది. సో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి నేను చెప్పే అంశం ఏంటంటే Ponguleti Srinivas Reddy ఎప్పటికైనా కూడా ఏక్నాథ్ షిండేగా మారే అవకాశాలు అయితే ఉంటాయి.